Okay my K B riders, finally reached Medaram Sammakka Sarakka Bhadrachalam reach అయినాం. థర్డ్ ఫ్యూల్ బ్రేక్ మాది. ఓకే, ఇంకా వన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అంటే మారేడుమిల్లి రీచ్ అవుతాం. Hi friends, welcome back to our channel K B riders. ఎట్లున్నారు? నేనైతే మస్తు ఉన్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక లాంగ్ రైడ్ ప్లాన్ చేసినాం అండ్ లాంగ్ రైడ్కి వెళ్తున్నాం. అందుకోసం ఇక ఫుల్లీ గేరప్ అయినా. సో ఈ రైడ్ నేను అండ్ మా B M R C club member Ganesh bro, నేను అండ్ ఇంకా మా విజయ్ బ్రో అండ్ వాళ్ళ sister, two bikes four members వెళ్తున్నాం. సో ఫీలింగ్ అయితే క్రేజీ. సో అన్న నేను ప్లాన్ చేసినాం వంజంగి, లంబసింగి, మారేడుమిల్లి వంత తిరిగేద్దామని ప్లాన్ చేసి ఫస్ట్ నేను గణేష్ బ్రోని అనుకున్నాం రైడ్కి, కానీ తర్వాత విజయ్ బ్రో యాడ్ అయ్యిండు అండ్ గణేష్ బ్రో వాళ్ళ సిస్టర్ వస్తున్నారు. సో వాళ్ళిద్దరు మేము ఇద్దరు టూ బైక్స్లో ఫోర్ మెంబర్స్ వెళ్తున్నాం. ప్రజెంట్ అయితే తాండూరు ఐబీ దాటినాం. తాండూరు ఐబీ నుంచి వీడియో స్టార్ట్ చేసిన అండ్ గణేష్ బ్రో వాళ్ళ విలేజ్లో వెయిట్ చేస్తున్నారు. మేము డైరెక్ట్ వాళ్ళ విలేజ్కి వెళ్ళి గణేష్ బ్రోని పికప్ చేసుకొని అక్కడ నుంచి టూ బైక్స్ తోటి మూవ్ అవుతాం. సో ఈరోజు డెస్టినేషన్ ఎంత వీలైతే అంత పోదాం, మారేడుమిల్లి అని పెట్టుకున్నాం. నియర్ ఇక్కడ నుంచి ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది. అయితే మిడిల్లో కొన్ని ఎక్స్ప్లోర్ చేసే ప్లేసెస్ ఉన్నాయి, భద్రాచలం టెంపుల్, ఇంకా టూ త్రీ వాటర్ ఫాల్స్ ఉన్నాయి. మరి అవి ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్ళేసరికి టైం సరిపోతుందా, మారేడుమిల్లి రీచ్ అవుతాం లేదనేది చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చాలా లాంగ్ ఉంది డెస్టినేషన్ కాబట్టి మిడిల్ మిడిల్లో ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్దాం. Finally reached Kundaram and Ganesh bro వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అయితే నేను ఇదే ఫస్ట్ టైం రావడం కుందారం విలేజ్కి, ఇంత లోపటికి ఇటు రాలే ఎప్పుడు. సో ఈరోజు గణేష్ బ్రో వల్ల కుందారం విలేజ్ చూసుడు అవుతున్నది. Finally reached Ganesh bro home. And మేము వచ్చేసరికి నువ్వు రైడింగ్ జాకెట్ వేసుకొని ఇట్లా రెడీ టు ఫై ఫైట్ అన్నట్టు ఉంటావు అంటే ఇంత రిలాక్స్గా ఉన్నావేంది?
ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ వెళ్ళిపోదాం ఇక, పూజ చేస్తాం.
నేనేమో లేట్ అయిందేమో, నేను
ఫైవ్ మినిట్స్ వెళ్ళిపోదాం. పక్కన అంటే చిన్న చిన్న చినుకులు వస్తానే ఇక.
నేను చిన్న చిన్న చినుకులు వస్తాయి, తుఫాన్లు వచ్చినా మనం పోవాలి, అదే మరి ఎక్స్పీరియన్స్.
దా కూర్చుందా.
పోయి నువ్వు ఛాయ్ అన్న అయిపో పోయి. సరే అంకుల్, సరే అండి, బాయ్. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే మా ఫ్రెండ్ వాళ్ళ హోమ్ నుంచి స్టార్ట్ చేసినాం రైడ్. బ్రేక్ఫాస్ట్ అన్నీ అయిపోయినాయి ఇక్కడే. సో ఇక నాన్ స్టాప్ రైడ్ చేయడమే.
అండ్ లాంగ్ రైడ్స్ అంటే మన అబ్బాయిలు కూడా కొంతమంది భయపడతారు, కానీ మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ అంత దూరం కూడా లాంగ్ రైడ్ నేను వస్తా అని మస్తు ఇంట్రెస్ట్ చూపెట్టి ఈరోజు వస్తున్నారంటే గ్రేట్. అట్లా అందరూ కాకపోయినా వీలైన వాళ్ళు అయినా కనీసం లైఫ్లో అట్లా తిరగాలి, ఎక్స్ప్లోర్ చేయాలి, కొత్త ప్లేసెస్ చూడాలి అని ఉండాలి. హైవేకి ఎక్కే వరకు ఇదే పరిస్థితి. ఫస్ట్ ఫ్యూల్ బ్రేక్ తీసుకోవాల్సిందే, ఎందుకంటే ఎప్పుడో జీరో పడింది, అప్పటి నుంచి భయం భయంగా నడుపుతున్నా కాబట్టి ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ఫ్యూల్ బ్రేక్ తీసుకోవాల్సిందే. అట్లా మహిళలు అన్ని రంగాలలో ఉండాలి అన్నట్టు అన్ని చేయాలి. కార్డు ఉందా? కార్డ్ ఆప్షన్ ఉందట. ప్రజెంట్ నియర్ మేడారంలో ఉన్నాం. అంటే I think ఇంకొక ఫైవ్ నుంచి టెన్ కిలోమీటర్స్ అంటే మేడారం రీచ్ అవుతాం. సో ఇది ఇదంతా మేడారం వెళ్ళే రూట్లో forest. Okay my K B riders finally reached Medaram Sammakka Sarakka. ఇదంతా ఇదే కోనేరు అని మొత్తం మందే ఉంటారు నిండి. మేము ఇంకా గట్టు మీద బండి నడుపుకుంటూ వచ్చినాం తెలుసా. ఇదంతా జాతరే ఉంటుంది. ఇప్పుడు పొలాలు గిలాలు ఉన్నాయి కానీ ముందర గద్దెలు ముందుంటాయి.
గద్దెలకు దారి, వేటు గద్దెలు. గుడి ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా ఇటే. బా ఇటు లోపల బా నార్మల్ టైంలో ఎంత ప్రశాంతంగా దగ్గరికి వచ్చినాం అనిపిస్తున్నా తెలుసా అన్న. జాతర టైం అప్పుడు అదే ఇదంతా లైన్లే పిచ్చి ఉంటుంది తెలుసా. అదేందన్న అదే దేవుడు అంతే ముందర అగో ఇక్కడ పెడితే కదా కార్ పక్కన. కానీ ఇది ఫీలింగ్ క్రేజీ అన్న, ఎందుకంటే ఆ రద్దీలో ఆ రోజు వచ్చిన జాతరకి ఈ రోజు ఇంత ఫ్రీగా ఇక్కడ వరకు వస్తే అది అది అంతే ఇక. అప్పుడు వచ్చి అంటే అంత రద్దీలో రావాలి, మళ్ళీ ఇట్లా ఫ్రీగా రావాలి, అప్పుడు తెలుస్తుంది డిఫరెన్స్. గుడి కడతారు అట్నా ఏమో మరి, ఇప్పుడే వింటున్నా.
అరే ఇప్పుడు అసలు ఇది ఇది ఇప్పుడు సీజనే కదా, అయినా కూడా మస్తు మంది ఉన్నారు అసలు.
లేదు మంచిగా ఉన్నారు మంది, ఇంత కూడా ఉండరు అనుకున్నా నేను.
మస్తు మంది ఉన్నారు అయినా కూడా కూడా గీత మంది.
దీని బొట్టు పెట్టుమనాలి.
సో మనదంతా ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటుంది. సమ్మక్క సారక్క రెండు గద్దెల దర్శనం అయిపోయింది. సో ఫాస్ట్గా సమ్మక్క సారక్క రెండు దేవుళ్ళ గద్దెల దర్శనం కంప్లీట్ చేసుకున్నా. అండ్ బయటకు వచ్చిన నేనైతే, మా వాళ్ళు ఇంకా మొక్కుతున్నారు కావచ్చు. ఓకే my KB riders, ఫైనల్గా ప్రశాంతంగా సమ్మక్క సారక్క గద్దెలు దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి రిటర్న్ అయినాం. సో ఫీలింగ్ వెరీ హ్యాపీ. ఎంత ప్రశాంతంగా అంత మంచిగా దర్శనం అనేది అస్సలు ఇప్పుడు కాదు ఎప్పుడు అనుకోలే, కానీ అలాంటి అవకాశం వచ్చింది ఈ రైడ్ వల్ల. సో ఫీలింగ్ వెరీ హ్యాపీ, అంత హ్యాపీనే. ఒక్కటే ఏమంటే రెయిన్ వస్తుంది నాన్ స్టాప్గా. రెయిన్ వల్ల మొత్తం తడిసి ముద్ద అయి బురద అవుతున్నాం, లేకపోతే అంతా హ్యాపీనే. ఓకే, ఇది కూడా ఒక ఎక్స్పీరియన్సే అనుకుంటాం ఇంకా. It's a part of ride. So I think next stop Bhadrachalam ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ భద్రాచలంలో కలుద్దాం. హలో my riders, ఫైనల్గా భద్రాచలం రీచ్ అయినాం. Medaram to Bhadrachalam reached. ఇప్పుడు టెంపుల్లో దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. శ్రీ సీతారామ చంద్రస్వామి వారి దేవస్థానం. స్వాగతం సుస్వాగతం. అంత రద్దీ ఉండరు అనుకుంటున్నా. No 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 Chintubhai no. ఎంత దూరం, నేను ఎప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చిన, మళ్ళా రాలే. మళ్ళీ రీచ్ టు టెంపుల్. టెంపుల్కి రీచ్ అయినాం ఫ్రెండ్స్, కానీ బైక్ పార్కింగ్ ప్లేస్ చూసేసి పార్క్ చేసినామంటే ఖతం. ఏ పెట్టచ్చు అనుకుంటా, ఇక్కడ పెట్టరాదా?
ఓకే రైడర్స్, టెంపుల్కి అయితే రీచ్ అయినాం. రద్దీ ఉండొద్దు అనుకుంటున్నా. ఫాస్ట్గా దర్శనం కంప్లీట్ చేసి మళ్ళీ ఇక్కడ నుంచి మారేడుమిల్లి పోవాలి మా డెస్టినేషన్కి. ఇంకా ముందు నుంచా?
ఫ్రెండ్స్, సమ్మక్క సారక్క మేడారం తర్వాత మళ్ళీ భద్రాచలంకి రీచ్ అయినాం. అండ్ ఇప్పుడే దేవుడి దర్శనం చేసుకున్నాం. బొట్టు కూడా చూడొచ్చు. అండ్ మా గణేష్ బ్రోని అడుగుతా. గణేష్ బ్రో, ఇంతకుముందు వచ్చినావు ఇక్కడికి భద్రాచలం?
రెండు సార్లు వచ్చింది ఇప్పటికి.
రెండు సార్లు వచ్చినావా? నేను కూడా వచ్చిన, ఇది రెండోసారి.
రెండు సార్లు వచ్చింది.
కానీ ఇప్పుడు చిన్నప్పుడు వచ్చిన ఏం గుర్తులేదు. ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం.
అంటే బైక్ తో ఇదే ఫస్ట్ టైం అన్న అది. బైక్ మీద ఫస్ట్ టైం ఇది.
ఇగో ఇది అట్లా అంటే బైక్ తోటి నేను కూడా ఇదే ఫస్ట్ టైం అంటే అది లెక్కకి రాదు ఇక, ఇదే లెక్క అంటే ఇదే ఫస్ట్ టైం అనుకోవాలి. విజయ్ బ్రో, నువ్వు వచ్చినావా?
నేను రాలే, ఇది నా ఫస్ట్ టైము.
ఇది ఫస్ట్ టైం. ఎట్లా అనిపించింది మరి?
ఫస్ట్ టైం.
How is ఎక్స్పీరియన్స్?
అవును, ఫస్ట్
ఎట్లుంది టెంపుల్? అండ్
సూపర్. అంటే నార్మల్గా నేను చాలా ఎక్స్పెక్ట్ చేసుకున్నా బాగా రద్దీ ఉంటుందేమో అని, కానీ ఏం లేదు. ఓకే, నో ప్రాబ్లం.
అదంతా శ్రీరాముడి దయ.
అంతే.
సో రద్దీ లేకపోవడంతో మనకి ఈజీ అయిపోయింది. సో ఇక్కడ నుంచి మనం మూవ్ అయ్యి ఇప్పుడు నెక్స్ట్ మారేడుమిల్లికి వెళ్ళిపోవాలి. పోయి చల్లగా నిద్ర పోతాం. మరి ఏమైతే తెలియదు.
చల్లగా అంటే ఏం లేదు, మీరు ఏమనుకోకండి ఫ్రెండ్స్, జస్ట్ తిని వండుకోవడం అంతే.
తిని వండుకోవడమే.
అంటే చలికి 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 చల్లగా అన్నా గివ్వి కాదు. ఓకే ఫ్రెండ్స్, మరి కలుద్దాం మళ్ళీ మారేడుమిల్లిలో. బాయ్.
తొమ్మిది వందలే ఈజీగా పట్టింది. ఓకే ఫ్రెండ్స్, భద్రాచలం నుంచి ఇప్పుడే మూవ్ అయినాం. ఇప్పుడే థర్డ్ ఫ్యూల్ బ్రేక్ మాది. ఓకే, ఇంకా వన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అంటే మారేడుమిల్లి రీచ్ అవుతాం.
Two hours later.
My riders finally reached Maredumilli. ఎక్కడ చూసినా bamboo chicken, bamboo chicken. Rooms కోసం తిరుగుతున్నాం. మొత్తం మీద ఎయిట్ ట్వంటీకి రీచ్ అయినాం. అండ్ రూమ్స్ కోసం తిరుగుతున్నాం. రూమ్ దొరికిందా అంటే హ్యాపీ, లేకపోతే ఈ చలిలో చావడమే. అప్పుడు ఎవరితో మాట్లాడినావు కదా, ఆయనకు ఫోన్ చేయి. అదే ఆయనకు ఫోన్ చేయి.